శ్రీ గురుభ్యో నమః. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శ్రీరాగార సిద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. ఓ సాంబమూర్తి శివ, నేను భక్తుడనై నా శరీరము అనే గృహాన్ని నిర్దుష్టంగా శుద్ధి చేసుకుని మనస్సులకు ఇష్టమైన మంగళమును చేయడానికి పూనుకొని దాని కొరకై భక్తి అనే నూలుపోగులు చుట్టి సంతోషము అనే నీటితో నింపిన నా మనస్సు అనే కలశంలో నీ పాదములనే చిగుళ్లను, జ్ఞానము అనే కొబ్బరికాయను ఉంచి కలశస్థాపనము చేసి సత్వగుణ రూపమైన తారక మంత్రాన్ని ఉచ్చరిస్తూ పుణ్యాహవాచనమును నెరవేరుస్తాను. అన్ని వేళలా మీ పాదపద్మములను స్మరిస్తాను. భక్తుల హృదయాలు అరిషడ్వర్గాలతో, అసూయాద్వేషాలతో, అపవిత్ర కార్యక్రమాలతో మలినమైనప్పుడు ఏ విధంగా వారు తమ దేహాలను శుద్ధి చేసుకోవాలో ఈ శ్లోకంలో శంకరులు చెప్పారు. శంకరులు ఇలా చెప్పారు: ఓ ఈశ్వర, నా శరీరం పాడుపడిన గృహము వంటిది. దానిని శుద్ధి చేసుకోవాలి. తరువాత కళ్యాణాన్ని చక్కగా సంపాదించాలి. దానికై పుణ్యాహం అనే శుద్ధి కర్మను చేసుకోవాలి. పుణ్యాహవాచన కర్మకు కావలసిన సామగ్రిని నేను ఇలా సంపాదించుకుంటాను. ముందుగా కలశస్థాపన చేయాలి. దానికి కలశం కావాలి. నా మనస్సే ఆ కలశం. నా మనస్సు అనే కలశం ప్రసన్నంగా స్వచ్ఛంగా ఉంది. కలశానికి దారాలు చుట్టాలి. నేను నా భక్తి అనే దారాలు ఆ కలశానికి చుడతాను. నా సంతోషం అనే నీటితో కలశాన్ని నింపుతాను. కలశంలో లేత మామిడి చిగుళ్ళు వేయాలి కదా. నీ పాదపద్మాలే నాకు దొరికిన ఆ చిగుళ్ళు. అందుచేత నా మనస్సు అనే కలశంలో ఈశ్వర నీ పాదాలు అనే చిగుళ్లను వేస్తాను. ఇంకా కలశంపై ఒక ఫలం ఉంచాలి. నేను జ్ఞానం అనే కొబ్బరికాయను కలశంపై ఉంచుతాను. తరువాత మంత్రాలు చదవాలి. నేను సత్వగుణ ప్రధానమైన తారక మంత్రాన్ని చదువుతాను. ఈ పుణ్యాహవాచనం వల్ల నా శరీరము, నా మనస్సు, నా వాక్కు పవిత్రం అవుతాయి. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనః సంఘాః సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మథిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వ సురభిం చింతామణిం ధీమతాం నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. దేవతలందరూ మందరగిరిని కవముగా చేసి వాసుకిని దరిద్రాడుగా అమర్చి సముద్రాన్ని మధించి కల్పవృక్షాన్ని, కామధేనువును, చింతామణిని, అమృతాన్ని, లక్ష్మిని సంపాదించినట్లు విద్వాంసులందరూ తమ మనస్సును కవ్వంగా చేసి భక్తి అనే త్రాడుని కట్టి వేదములు అనే మహాసముద్రాన్ని మధించి ఆ వేద సముద్రం నుండి భక్తిశాలురకు కల్పవృక్ష కామధేను చింతామణి సముడును నిత్యానంద స్వరూపుడును మోక్షలక్ష్మి స్వరూపుడును అయిన ఉమాసహితుడైన పరమేశ్వరుని పొందుతున్నారు. దేవతలు పూర్వము పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకిని పరిత్రాడుగా చేసుకుని చిలికారు. వారికి చంద్రుడు, కల్పవృక్షము, కామధేనువు, చింతామణి, బుద్ధికి ఇష్టమైన అమృతము, లక్ష్మి లభించింది. అలాగే ఇప్పుడు బుద్ధి వివేకం గల పండితులు వేదాలు అనే మహాసముద్రాన్ని తమ మనస్సును కవ్వంగాను అచంచలమైన భక్తిని త్రాడుగాను చేసుకుని మధించారు. పండితులకు లభించిన ఆ మహాపదార్థం బుద్ధికి ఇష్టమైనది, కల్పవృక్షంతో సమానమైనది, అమృతము వలె శాశ్వతమైన ఆనందాన్నిచ్చేది, నిరంతర లక్ష్మీ సమృద్ధి రూపమైనది అయిన ఉమాదేవితో కూడిన పరమేశ్వరుడు. అనగా వేదాలను తెరచూస్తే కనబడేది పార్వతీ పరమేశ్వరుల స్వరూపమే. దేవతలు పాలసముద్రాన్ని మధించినట్లే భక్తులు కూడా వేద సముద్రాన్ని మధించాలి. అందుకు భక్తి అనే కవ్వాన్ని సాధనంగా ఉపయోగించుకోవాలి. అంటే అందరూ వేదములలోని పరమార్థాన్ని గ్రహించాలి. వేద వాంగ్మయ సారము సోమేశ్వరుడే అని గుర్తించాలి. చివరకు భక్తులు కోరుకునే మోక్ష సామ్రాజ్య లక్ష్మిని సైతము వేదవాంగ్మయ మథనము ద్వారానే పొందగలమని శంకరులు తెలిపారు. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమః సద్గుణ సేవితో మృగధర పూర్ణస్తమో మోచక చేతః పుష్కర లక్షితో భవతి చేదానందపాధోనిధి ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. ఈ శ్లోకంలో ఈశ్వరునికి చంద్రునికి అన్వయించే విధంగా శ్లేషాలంకారంలో పదములు కూర్చబడ్డాయి. ఈశ్వరుని పరంగా ఒక అర్థము, చంద్రుని పరంగా మరొక అర్థము వస్తుంది. ఇక్కడ సోమహ అనే పదంలో శ్లేష ఉంది, అంటే రెండు అర్థాలు ఉన్నాయి. సోమహ సా ఉమహ, పార్వతితో కూడినవాడు ఈశ్వరుడు అని ఒక అర్థం. సోమహ అంటే చంద్రుడు అని రెండవ అర్థం. ఈశ్వర దర్శనం హృదయాకాశంలో జరిగితే ఆనంద సముద్రం ఉప్పొంగుతుందని ఒక అర్థం. చంద్రదర్శనం ఆకాశంలో జరిగితే సముద్రం పొంగుతుందని మరో అర్థం వస్తాయి. ఈశ్వరపరంగా తాత్పర్యం: కొండంత పూర్వజన్మ పుణ్యం యొక్క మార్గము చేత చూపింపబడిన అమృతమయమైన ఆకృతి కలవాడును, నిర్మలుడును, ఆనందస్వరూపుడును, సజ్జనులచే సేవింపబడువాడును, లేడిని ధరించిన వాడును, అంతటను నిండిన పూర్ణుడును, అజ్ఞానమును పారద్రోలువాడును అయిన సోముడు, పార్వతితో కూడిన శివుడు హృదయము అనే ఆకాశంలో చూడబడితే ఆనంద సముద్రము మిక్కిలి ప్రతిభతో పొంగి పొరలుతుంది. అప్పుడు సజ్జనులకు ఆ ఆనంద తరంగ డోలికలలో ఊగులాడాలనే బుద్ధి కలుగుతుంది.
చంద్రపరమైన తాత్పర్యం. తూర్పు దిక్కున గల పుణ్యకరమైన ఉదయగిరి మార్గంలో చూపించబడిన అమృత శరీరం గలవాడును, నిర్మలుడు, సుఖకరుడు, నక్షత్రములతో కూడుకున్నవాడు, లేడిని ధరించినవాడు, షోడశకళలతో కూడుకున్నవాడు, చీకటిని పోగొట్టువాడు అయిన చంద్రుడు ఆకాశంలో కనబడితే ఆనంద సముద్రము ఉప్పొంగుతుంది. అప్పుడు సజ్జనులకు మనుగడ ఏర్పడుతుంది. ఈ శ్లోకంలో శివుణ్ణి చంద్రుడితో పోల్చారు. హృదయము అనే ఆకాశంలో శివుడనే చంద్రుడు కనబడితే ఆనందము అనే వెన్నెల సముద్రము ఉప్పొంగిపోతుందని చెప్తారు. ఇటువంటి ఆనంద స్థితి చేకూరిన వారి బ్రతికే మంచి బ్రతుకని చెప్తారు. ఎన్నో జన్మల సుకృత ఫలం ద్వారానే ఈ ఆనంద స్థితి కలుగుతుందని ఈ శ్లోకం ద్వారా శంకరులు తెలియజెప్పారు. పరమశివుడు అనే చంద్రదర్శనం చేత ఆనంద సముద్రము ఉప్పొంగి పొంగుతుంది. మహాత్ములకు ఆ ఆనంద తరంగ డోలికలలో ఊగులాడాలనే బుద్ధి ఉదయిస్తుందని శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో చెప్పారు. ఎవరైనా పరమశివుని మనస్సులో నిలుపుకుంటే బ్రహ్మానందమునందు ఐక్యమవుతారని సారాంశం. అటువంటి వారి జీవనమే జీవనము అని తాత్పర్యం. ధర్మో మే చతురంఘ్రిక సుచరితః పాపం వినాశం గతః కామక్రోధ మదాదయో విగళితాః కాళాసుఖావిష్కృతాః జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. పూజ్యుడు మోక్షాధిపతి అయిన చంద్రశేఖరుడు చక్రవర్తి పద్మము వంటి నా మనోనగరాన్ని పరిపాలిస్తుండగా ధర్మధేనువు నాలుగు పాదాలతో నడుస్తోంది. పాపము నశించింది. కామక్రోధ మద మాత్సర్యాది అంతఃశత్రువులు పారిపోయారు. పక్షము, మాసము, సంవత్సరము మొదలైన కాలములు సుఖంగా గడుస్తున్నాయి. జ్ఞానంతో కూడిన మోక్షము అనే గొప్ప ఓషధి ఫలించింది. సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు మన హృదయ పద్మములో కొలువై ఉంటే మనకు సర్వము ఉన్నట్లే. ఇక మంచి రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉంటే ఆ రాజ్యంలో ధర్మము నాలుగు పాదాల నడుస్తుంది. కాలము సుఖంగా గడుస్తుంది. ఈశ్వరుడు రాజావతంసుడు అంటే చంద్రుణ్ణి శిరస్సుపై అలంకారంగా ధరించినవాడు. ఈశ్వరుడు ఒక రాజశ్రేష్ఠుడు వంటివాడు, రాజశ్రేష్ఠుని వంటివాడు. ఆ ఈశ్వరుడు మన హృదయ పుండరీకంలో పట్టం కట్టుకుంటే మనం ఎంతో అదృష్టవంతులం అవుతాము. అప్పుడు ధర్మం నాలుగు పాదాలతో నిలిచి ఉంటుంది. పాపం పటాపంచలవుతుంది. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే అంతఃశత్రువులు నిలువ నీడ లేకుండా పారిపోతారు. దినములు, పక్షములు, నెలలు, వారాలు, అయినాలు, సంవత్సరాలుగా ఏర్పడే కాలములన్నీ సుఖదాయకమవుతాయి. జ్ఞానాన్ని ఉపదేశించే మార్గాలనే సిద్ధౌషధం చక్కగా సర్వకాలాలలో పండుతుంది. ఈశ్వరుడు కైవల్యనాథుడు అనగా ముక్తి లక్ష్మికి ప్రభువు. ఈశ్వరుని వంటి ప్రభువు హృదయ పుండరీక నగరంలో నిలిచి ఏలుబడి సాగిస్తూ ఉంటే చక్కని ప్రభు పాలన గల చోట సర్వదోషాలు నశించి సర్వగుణ సమృద్ధి ఏర్పడిన విధంగా సర్వము సిద్ధిస్తుంది.
ఉత్తముడైన రాజు రాజ్యాన్ని పాలిస్తుండగా ధర్మము నాలుగు పాదాలతో నడిచి దేశం సుభిక్షంగా ఉండేటట్లు మోక్షప్రదుడైన ఈశ్వరుడు హృదయ పుండరీకంలో నెలకొని ఉంటే పాపములు పాపపు బుద్ధులు సంపూర్ణంగా నశించి జ్ఞానం అంటే పన్ అనే పంట పండి జీవితం ఆనందభరితమవుతుందని భావము. మనం పరమేశ్వరుని మన హృదయ సింహాసనంలో నిలిపి పట్టాభిషిక్తుని చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి అని గ్రహించాలి. ధీయంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తి కలమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. హే భగవన్ విశ్వేశ్వర, బుద్ధి అనే నీళ్లు తోడే యంత్రము చేత స్తోత్రవచనములు అనే కుండతో కవిత్వము అనే కాలువల పిల్ల కాలువల మార్గముల ద్వారా పైకి తోడబడిన పరమేశ్వరుడవైన నీ యొక్క చరిత్రము అనే సముద్రమునందలి మంచి జలములతో హృదయక్షేత్రములందు మొలిచే భక్తి అనే వరిపైరులు సఫలత్వాన్ని పొందుతాయి. అప్పుడు సేవకుడనైన నాకు ఇంకా కరువు వలన భయము లేదు. ఈ శ్లోకంలో శంకరులు ఇలా చెప్తారు. బుద్ధి ఏతంలా పనిచేస్తే వాక్కులు ఏతపు కుండల్లా పనిచేస్తున్నాయట. లోతైన నూతుల నుండి గుంటల నుండి ఎత్తుగా ఉన్న ప్రదేశానికి నీళ్లు తోడడానికి ఏతమును ఉపయోగిస్తాము. ఇక్కడ వాక్కులు అంటే నోటితో పలికే స్తోత్రములు, నామజపాలు, పాటలు వగైరా అని గ్రహించాలి. ఈ వాక్కులు అనే కుండలతో కవిత్వము అనే పిల్లకాలువల ద్వారా ఈశ్వరుని చరిత్రలు అనే మహాసముద్రము నుండి బయలుదేరిన నీళ్లు హృదయము అనే వరిమడిని తడిపి సస్యశ్యామలం చేసి భక్తి అనే రాజనాల వరిధాన్యాన్ని పండిస్తున్నాయట. కాబట్టి శంకరుల హృదయం నిండా ఆనందం అనే వరి పంట నిండుగా ఉంది. అందువల్ల కరువు వస్తుందనే భయం ఏ కొంచెమూ లేదని వారు చెప్పారు. బుద్ధిని నిలిపి వాక్కుతో స్తోత్రాదులు చదివి పరమేశ్వరునికై కవితలు చెప్పి ఈశ్వర చరిత్రలను వల్లిస్తే హృదయ కేదారాలలో భక్తి పంటలు పండుతాయని శంకర్లు ఈ శ్లోకం ద్వారా భక్తులకు మార్గోపదేశం చేశారు. హృదయం నిండుగా శివభక్తి ఉంటే ఆ భక్తులకు ఏమీ భయము ఉండదని చెప్పారు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.